నువ్వు మనిషి వాళ్ళ సంగతి మర్చిపోయి దున్నపోతున్నాను కదా. నువ్వు దున్నపోతు కాదురా, అడ్డుగడువు.
అది కాదన్నా, మంచి గుర్తు చేసుకో అన్నా, మంచి గుర్తు చేసుకో. అది కాదన్నా.
ఏం దిక్కుమాలిన గుట్కలు బుక్తున్నావురా? నోట్లో నుంచి గబ్బు వాసన వస్తుంది. ముందు దూరం జరిగి మాట్లాడు.
అబ్బా అన్నా, ఇంపార్టెంట్ విషయం నువ్వు గుర్తు చేసుకోండి అంటే నా నోటకి వచ్చే గబ్బు గురించి, పక్కింట్లో ఉన్న జబ్బు గురించి నీకెందుకన్నా? అన్నా ఇలా మంచి గుర్తు చేసుకో, బంగారు లాంటి ముచ్చట అన్నా.
బంగారం లంచి ముచ్చట్న.
Run.